హలో అండి, ఈరోజు మన ఛానల్లో kakarakaya pulusu చేస్తున్నామండి. ఎలా చేదు లేకుండా ఉంటుందండి, చూడండి. ముందుగా కాకరకాయల్ని ఒక ప్యాన్లో ఫ్రై చేసుకోవాలండి.
ఇది సిమ్లో పెట్టుకొని గోలేంత వరకు మనము ఇక్కడ దీనికి కొద్దిగా ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు వేపుకోవాలండి. ఒక స్పూన్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. పులుసులో కొంచెం చిక్కదనం అనేది బాగుంటుంది. ఇది గోలేంత వరకు కొద్దిసేపటికి ఒక రెండు నిమిషాలకు ఒకసారి కదుపుతూ ఉండాలండి. కొంచెం దూరగా వేగినాయి అనుకో బాగుంటుందండి, ముక్క తింటుంటే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో ఒక స్పూను స్పూన్ స్పూన్నర నువ్వులు వేయాలండి. నువ్వులు చిటపట్లాడతాయండి. ఆఫ్ చేసుకోవాలండి. అవి వేపుకున్న తర్వాత ఇవి వేగిపోయినాయండి. ఇలా దోరగా వేపిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలండి. పక్కన తీసి పెట్టుకోవాలి, చాలు. ఈ పక్కన పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఆయిల్ ఉందండి, ఆయిల్ వేసుకోవాలి. సరిపోయింది ఆయిల్. రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. నేను అందరికోమని వేస్తానండి, నాకు అలవాటే. ఇంకా హాఫ్ టీ స్పూన్ ఇటు ఇట్లా చెప్పుకోలేను, నాకు అందాజ అంతా తెలుసు అండి, ఎందులో ఎంత వేయాలనేది తెలుసు, అలా వేస్తున్నానండి. మీకు కొలతలు తెలియకపోతే ఇలా అర టీ స్పూన్ అలా చేసుకోండి. ఓకేనా?
కొద్ది కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలండి. ఒక పెద్ద ఉల్లిపాయ సైజు చూసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మంచిగా గోలాలండి. ఉల్లిపాయ రెండు నిమిషాల్లో ఉల్లిపాయ దోరగా వేగిందండి. ఇందులో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటే కొద్దిగా కనుక ఉల్లిపాయ త్వరగా మగ్గుతుందండి. ఇందులో అల్లం వెల్లు అల్లం వేయలేదండి, ఎల్లుల్లిపాయలు కొద్దిగా కచ్చపిక్క దంచుకోవాలండి. ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు దూరంగా వేగాలండి, లేకపోతే పచ్చి వాసన వస్తే బాగోదు. కొంచెం వేగాలి. వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. ఒకటి స్పూన్ పసుపు అండి. ఇప్పుడు అది కొంచెం గోలిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. చిన్న రెండు టమాటాలు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం మగ్గాలండి. టమాటా కొంచెం మగ్గితే బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు మగ్గుతుందండి. ఇప్పుడు మగ్గిపోయిందండి, రెండు నిమిషాలు మగ్గిపోయింది. ఇప్పుడు kakarakaya ముక్కలు వేసుకోవాలండి. kakarakaya మనము నూనెలో ఆడించి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు kakarakaya ముక్కలు వేసేయాలి. ఇందులో కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. తరిగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇట్లా మనకు నూనెలో ఆయిల్లో ఇట్లా వేపుతుంటేనే స్మెల్ బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలతో వేసాం కదా, చాలా బాగా వస్తుందండి.
ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేను ఇది కొలత అండి, నాకు ఒక స్పూన్ కారం ఖచ్చితంగా పడుతుంది. కారం వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు గోలిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ చింతపండు చింతపండు రసం తీసి పెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా, ఒక నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఇప్పుడు ఇందులో పోసేసుకోవాలి. కొంచెం కర్రీ మనకి ఎంత అవసరమో అంతా చూసుకోవాలండి. ఇది మగ్గాలి. మగ్గాలంటే మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అయిపోతుందండి. ఇప్పుడు చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయిందండి. చూసాను ఇప్పుడు చాలా బాగా పైకి ఆయిల్ తేలుతుందండి, ఉడికినట్టే. దీంట్లో నువ్వులు, ధనియాలు, కొద్దిగంత జీలకర్ర పొడి. నేను అన్నిట్లో కొద్దిగంత పావు టీ స్పూన్ అన్న జీలకర్ర వేస్తానండి, ఎందుకంటే జీలకర్ర ఆరోగ్యానికి మంచిదండి, చాలా బాగుంటుంది. మీరు చేసి చూడండి ఒకసారి. ఒక రెండు నిమిషాలు మసాలా వేసాక రెండు నిమిషాలు దీంట్లో కొద్దిగా బెల్లం ముక్కేసుకోవాలండి. కాకరకాయలు బాగుంటుందండి కొద్దిగా అంతే, ఎందుకంటే పులుపు ప్రతి పులుపు దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కొద్దిగా చిటికెడు బెల్లం వేసుకోవాలండి. అయితేనే అప్పుడు పులుపు అనేది కొంచెం విరిగిపోతుంది, అప్పుడు బాగుంటుంది, కమ్మదనం అనేది వస్తుందండి. కాకరకాయలు ఖచ్చితంగా బెల్లం వేస్తారండి. మా తెలంగాణ వంటల్లో చాలా అది ఇది పులుపు ఏదైనా వండినా దాంట్లో చిటికెడు బెల్లం వేసే అలవాట్లు ఉన్నాయండి మాకు. బాగుంటుందండి, మీరు ఒకసారి చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. కొద్దిగా అంత నాలుగైదు రెబ్బలు కస్తూరి మెంతి పొడి వేసేసుకొని వేసుకోండి.
ముక్క ఉడికిందో లేదో తెలిసిపోతుందండి. ఉడికిందండి. స్పూన్ పెడితే ఇట్లా నొక్కే కానీ ఇరిగిందనుకో ముక్క ఉడికిపోయినట్టే, రెసిపీ రెడీ అయిపోయినట్టే. kakarakaya pulusu మా తెలంగాణలో ఇదేనండి స్పెషల్, బాగుంటుందండి. ఓకే, రెడీ అయిపోయిందండి కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇదేనండి ఈరోజు రెసిపీ kakarakaya pulusu. చాలా బాగుంటుందండి. నేను చేసే విధానం మీరు చూసి చెయ్యండి ఒకసారి. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి ఫ్రెండ్స్.